Hi friends, welcome back to our channel. ఈ మనలో చాలామంది ఈ వెల్లుల్లి పొట్టు తీయడానికి కష్టపడుతూ ఉంటాం కదండి. సో ఈరోజు వెల్లుల్లి పొట్టు నేను ఈజీగా ఎలా తీస్తానో చూపిస్తాను. జస్ట్ ఇట్లా ఒక దెబ్బ కొట్టుకొని దీన్ని ఇలా విడగొట్టుకోవాలండి. విడగొట్టుకొని తీసుకున్న వాటిని చూడండి చూపిస్తాను. కొన్ని తీసుకొని వీటిని ఇలా విడగొట్టుకొని ఒక దెబ్బ ఇలా క్రాస్గా పెట్టి ఇలా లైట్గా ఇలా కొట్టాలండి. ఇది ఇలా విడిపోతుంది. సో దీన్ని ఇలా కొట్టి కొట్టి ఇలా తీస్తాం కదండి, అవసరం లేదండి. జస్ట్ దీని మధ్యలో ఒక ఘాటు పెట్టి ఇలా ఓపెన్ చేసి దీన్ని ఇలా అంటే వచ్చేస్తుందండి. జస్ట్ ఇలా మధ్యలో ఒక ఘాటు పెట్టి ఓపెన్ చేయడం. ఇలా ఈజీగా ఎన్నైనా తీసుకోవచ్చండి. మరీ సన్నగా ఉన్నాయైతే అవసరం లేదండి, అలాగే వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే అలాగే వేస్తాను. ఇలా కొంచెం లావుగా ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయైనా సరే ఇట్లా ఈజీగా ఇలా అంటే వచ్చేస్తుందండి. సో ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.